బోలో శంకర హర హర ఓం శివ శంకర. ఓం బోలో శంకర శుభకర ఓం శివ శంకర. ఆవో జంగమ వేషము వేసి ఇకలో గంగను దాటి, జంగమ వేషము వేసి ఇకలో గంగను దాటి, గంగను మేచిన జంగమ దేవర.
హర మహాదేవ శంభో శంకర భవతి భిక్షాం దేహి.
ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర. చేతుల శూలము
చిన్న పిల్లలు ఇవ్వలేరు మాట వినిపించడానికి.
మెడల పాములు దూరి, చేతుల శూలము మెడల పాములు దూరి, భక్తుల బ్రోచిన భగవంతుడవు కదా. ఓం బోలో శంకర శుభకర ఓం శివ శంకర. మార్కండేయుని తలచి లింగములో మార్కండేయుని తలచి లింగములో ధరించి భక్తుల బ్రోచిన భగవంతుడవు కదా. ఓం శివ శంకర భయంకర పాప వినాశక పరమేశ్వర. కైలాస శిఖరాన నీ ఉంటివో, కైలాస శిఖరాన నీ ఉంటివో, కలియందు విలయందు నీ ఉంటివో.
హర హర మహాదేవ శంభో శంకర భవతి భిక్షాం దేహి.
నీ ఉన్న పురము చేరేదెలా, నీ ఉన్న పురము చేరేదెలా, నీ చల్లని పాదాలు తాకేదెలా. స్వామి అంత ఎత్తు కొండల మీద గంతులేసే సంగమయ్యా, అంత ఎత్తు కొండల మీద గంతులేసే సంగమయ్యా. దేవా మవేంది దిగి రావయ్యా ఓ ఈశ్వర, లేక బ్రతకాలేమయ్యా పరమేశ్వర.
స్వామి
సర్వకాల
ఆగు
నీ జాతి పట్ట ఏదో జాతకాలు పెద్ద ఉర్రి కచ్చి కాలాలు పెద్ద పాడుకావు.
అయ్యన్నా
అయ్యా, పట్టిందయ్యా.
నేను బతుకుతాను. ఏం
ఏం పట్టావు
ఏం
పట్టుకున్నావురా నాయన?
అయ్యా?
పట్టావురా?
నీ గుర్తులు పట్టిన,
అద్దు బిడ్డ, ఈ గుత్తులు బాగా ఏం గుత్తులు పట్టుకున్నావురా?
ఏం గుర్తులు?
నీ తల్లి గుర్తులు పట్టిన.
మామ దాకా పోకురా, పిల్ల గుత్తులు ఎవరు పడతారు?
పట్టిందయ్యా. ఎందుకంటే నీ కాళ్ళిడవన్నంటే నాకు నచ్చిన బాధ ఆర్త తీర్థ అక్కవచ్చ మూలుగుతా మోసబొమ్మ మోస్తా బాధ చెప్తున్నాడు.
భక్తుడా.
కాళ్ళు ఎడతలేకపోయి పట్టుకొని ఇల్లు పట్ట.
ఈడ వంటవు నీ ముళ్ళేం పోతుంది. రేపు రావణపల్లె పట్టడానికి పోవాలి. ఆ పట్టణం ఎవరు ఎత్తారు?
ఆడికోవాలి పోవాలి.
ఎవరు పోవాలి?
ఏమండి లేవా?
భక్తుడా, నీ బాధ ఆర్త తీర్థ ఏకెత్త మూలుగుతా. నా దీవెన గైకొని 25 మంది బిడ్డలు గాను ఒక కొడుకును గాను.
అయ్యా, ఏం మాట మాట్లాడుతూ అయ్యా?
ఇదే సరే.
కానీ పొలంలో ఒక కంటికార పొలిచినట్టు 25 మంది బిడ్డలు. రేపు కొత్త ఇల్లు కట్టుకున్నా కానీ ఇంట్లోకి వస్తే 25 మంది అక్కయ్యళ్ళు ఇంట్లోకి వస్తే ఒక్క పోరడు పుడితే మనిషికో సీరలు జాకెట్లు, ఇద్దరు పొలాలైన 50 మంది బలగం, వీళ్ళు 50 మంది. కానీ ఎకరం భూమి అమ్ముడే. ఎందుకంటే ఆయనతో కాడు వారే.
వద్దు బిడ్డ, ఆడిపిల్లగా నాకు అవ్వగారి ఇల్లు వీనికి ఆత్మ కొట్టుకుంటది. తిన్నా తినకున్నా ఉన్నా లేకున్నా కానీ తన అవ్వగారి ఇల్లు చల్లగుండాలని ఆడపిల్ల కోరుకుంటారు.
అయ్యా,
ఒక పోరుడు ఏదైనంత మొగోడు ఉంటే భగవంతా మేము మా అవ్వగారింటి మాకు తమ్ముడు ఉన్నా అని ఆడపిల్లల ఇంటికి వస్తారు.
మాకు తమ్ముడు ఉన్నాడు.
ఆ పోరుడు ఉండని 25 మంది కాను
అయ్యా, కానీ నా బాధ అంటే ఒకనాడు బాధ కాదు,
ఏంటయ్యా నా మొగనికి బాగా కష్టం.
కాదు కాదు.
ఒక్కనాడు సిర కాదు, 41 రోజులు జరిగిపోయింది.
అమ్మా
ఓ
కానీ గంగల తానం, కోనెట్ల దానం, మానెట్ల దానం, నల్లకాడ దానం, బోరింకాడ దానం, ఆడ ముంచి ఈడ ముంచి ఇమ్మపురం కాడ గడ్డెర్ల కూడా మంచి.
గటేరు తిమ్మపురుగు బంద్ అయింది.
ఎందుకు
గక్కడనే అది.
ఇట్లేదా
నిన్ను గూడెం గుట్ట కింద ముంచాలి.
గుట్ట గుట్ట కింద గంగల.
గుట్ట గుట్ట.
ఆ గంగలో ముంచితే పాత క్రిములు చచ్చిపోయి కొత్త క్రిములు పుడతాయి.
అయ్యా, మాకు బతుకు లేక కాదు, భాగ్యం లేక కాదు.
మీదే ఊరు?
నా పేరు రొట్నంగు రోజును,
ఆమె నీకేం కావాలి?
అది నా డార్లింగ్.
ఓహో, ఆమె టీచరు, నువ్వు
అబ్బా నా మొగనికి బాగా
అది కాదు నా వైపు.
స్టూడెంట్వా?
ఇది ఎన్టీఆర్ బోలు.
వైఫ్ అంటే ఓహో కేసీఆర్ బాబు వేయించిన లీజిరి గబిరేత పైకిలు,
కాదు కాదు, మా బుజ్జి
నీజిరి గబిరేత బైకులు.
కాదు, నా బుజ్జి.
అయ్యో బుజ్జా, ఓహో నాయనా, ఈ అమ్మాయి నీ కూతురు, నువ్వు తండ్రివి.
బుజ్జాట.
ఏ ఇలాగన్నా లేకనే మేము పోరాటం చేస్తున్నాం. అయ్యా నా పెళ్ళాం,
ఇంకా నీకు పోలగందా?
నేనే పొలగాని తీరున్నాడా?
అయ్యా కిషన్ అన్నా అయితరా నీకు ఇంతకు?
ఎందుకు
మీకు అయితరా?
నా మొగడికి ఏం తక్కువ ఉంది?
అంటే నా కాకపోతే నా పెళ్ళానికి గారా?
నా మొగడికి ఏం తక్కువ ఉంది అయ్యా? అట్లా అంటావు, అన్నీ ఎక్కువ.
మీ చల్లేవు,
మీసాలకున్న పొలాలకు పత్తే ఉన్నది.
అది
గడ్డం లేదు,
ఓహో, ఇప్పుడు వస్తున్నాయి మీసాలు,
అది బాలమెరుపు,
65 ఏళ్ళకు తక్కువ లేవు.
ఇది బాలమెరుపు
ఇప్పుడు వస్తున్నాయి
అమ్మా.
అయ్యా.
మీసాలు. ఇంటికి ఆశాలు అయితాయా? కానీ ఇంటికి దూరాలు అయితాయా? మొగురాలు అయితాయా? మనకే కాదు, మన దిగిపోయిన ముఖ్యమంత్రి కూడా మీసాలు లేవు. కేసీఆర్ ఉన్నాయా?
కేసీఆర్కి ఉంది,
అయితే
కేసీఆర్కి లేవు, నీకు లేవు.
అది నా భార్య, నా భార్య.
ఏంది నీ పెన్నమేనా?
అనుమానం పెట్టకాయ నా మొగడికి.
అంటే ఈ కిరాయి బొమ్మ అనుకున్నావా? మంది పిల్లల్ని గిట్ట తీసుకొచ్చుకున్నాడు.
నిజంగా నీ పెన్నమేనా?
నా పెళ్ళవేనయ్యా.
కట్టడి కిషోర్ గిట్లా
లేదు, ఇది ముత్తాని ముత్తం నా పెళ్ళమే.
కాదు, మధు మధు
లే.
ఇది లవ్ మ్యారేజ్, ప్రేమించినాక పెళ్లి చేసుకున్నా.
చీపర్సు.
అప్పుడు మదోళ్ళు ఇంట్లో ఊకున్నాడు, నమ్మకు రియలే.
అంతేనా? సరే కానీ అయ్యా చూడు, మరి ఎందుకంటే చూడు, ఎందుకంటే తిరుపతి రంగం ఓనంది మనది కొండగట్టు కొమరవెల్లి, మొక్కని దేవుడు లేడు, మునుగురు గుండం లేదు, బ్రాహ్మణు రూపం ఎన్నో, ఒగ్గుజోక అవతారం ఎన్నో, ఇవ్వరు మా కంటి కనిపించలే. ఎటు పెట్టింది తెలిసిన వేదంతులు. అయ్యా నా భార్య శ్యామలదేవి, నా పేరు రడ్డంగరాజును. నువ్వు ఇంత సెట్టే కడతావు, బొట్టే పెడతావు, పండిస్తావు, ఫలం ఇస్తావు, మరి పంచాంగం చూస్తావు, ఎటు ఎట్టి పొలాలు దండి చెయ్యి,
అది అంటే
ఎట్ట
ఎటు ఎట్టి పొలాలు కావాలి
నీ కడుపులో అమ్మలో నువ్వు ఏమన్నా నా పెన్న పిల్లతల్లి వాళ్ళని నేనేం చేస్తారా?
కాదయ్యా. నువ్వు చెట్టు కడతావు, బొట్టు పెడతావు, పండిస్తావు, ఫలం ఇస్తావు,
నీ భార్యకు పిల్లగాళ్ళు కావాలంటే నువ్వు గుళ్ళు ఉండద్దు.
ఎక్కడ ఉండాలి?
నువ్వు గుడానికి పోతే నీ భార్య నేను ఇద్దరం కలిసి గుడి లోపల.
అయ్యో
అమ్మ దొంగ.
ఇదే పెద్ద పులి.
నేను గుడి అనుకుంటారా?
ఇక్కడ పెద్ద పులి వచ్చిందో ఏమిటయ్యా?
ఓ దొరసాని, గింత కోపమా?
నా మొగరికి అనుమానం ఎక్కువ అయ్యా.
అంటే నేను గుడి అనుకోతే మీరిద్దరు గుళ్ళు ఉండాలి.
లేదు బిడ్డ.
అయ్యా.